హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ యాంకర్ షమ. ఈ రోజు ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి మన హార్పిక్ మోడల్ మనతో పాటు ఉన్నారు. హార్పిక్ మోడల్ అంటే తెలుసో లేదో తెలియదు కానీ బట్ మోడల్ Siddipet Model అంటే తెలుసు కాబట్టి సిద్దిపేట మోడల్ని ఇన్వైట్ చేయబోతున్నాను. Give a big applause.
Siddipet model, ఇక్కడ Siddipet Model అంటారా బాబు.
సిద్దిపేట అబ్బాయి అంటారు కానీ మోడల్ అనరు.
నేను మోడల్ లాగా ఉన్నా మేడం, అందంగా.
నిజంగా కనిపిస్తున్నారు అందంగా హార్పిక్ మోడల్. ఈ రోజు నుంచి మీకు నేను హార్పిక్ మోడల్ అనబోతున్నాను. మార్చుకుందాం అనుకుంటున్నారా మీరు కూడా ఏమైనా?
లేదు, మార్చుకోను madam. Only Siddipet model, it's a brand.
ఎందుకు? It's a brand.
ప్రపంచవ్యాప్తంగా Siddipet Model అంటే తెలియని లేరు.
ఈ బ్రాండ్ ఎక్కడెక్కడ దొరుకుతుంది?
Only YouTube and Instagram, social media.
Okay, అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని మనం యూట్యూబ్ని, ఇన్స్టాగ్రామ్ని బ్యాన్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి బ్రాండ్స్ మనకి వద్దు వద్దు అనుకుని అగ్ని పరీక్ష నుంచి తోసేయడం జరిగింది. సో అగ్ని పరీక్ష నుంచి మీరు ఇక్కడికి వచ్చేసారు కదా, అసలు మీ ఒపీనియన్ ఏంటి?
అగ్ని పరీక్షలో అంటే నాకు వాళ్ళ జడ్జిమెంట్ అన్ఫేర్ అనిపించింది మేడం. వాళ్ళు నువ్వు కామన్ మ్యాన్ ఎలా అవుతావు సెలబ్రిటీ అన్నారు. తర్వాత నువ్వు ఫేమస్, ఇప్పుడే జనాలు నీతో ఫోటోలు దిగుతారు, బయట అందరు దిగుతారు, నువ్వు చాలా ఫేమస్.
మీకు సెలబ్రిటీ అన్నది అన్ఫెయిర్ అనిపిస్తుందా?
ఆ సెలబ్రిటీ కాదు, అంటే కామన్ మ్యాన్ అంటే నేను ఇంకా ఫైనాన్షియల్గా ఏం, సెలబ్రిటీ అంటే ఫైనాన్షియల్గా కూడా స్ట్రాంగ్ ఉంటారు. నాకు ఫైనాన్షియల్గా లేదు కాబట్టి కామన్ మ్యాన్నే కాబట్టి నన్ను వాళ్ళు సెలెక్ట్ చేయలేదు. అది రిజెక్షన్ అయితే అన్ఫేర్ అనిపించింది. ఒక టాస్క్ ఇచ్చి ఏదైనా టాస్కులు చేసి ఆ టాస్క్లో నువ్వు చేయలేదని చెప్పడము ఏదో విధంగా చేస్తే బాగా అనిపించేది, అది ఓకే ఫేర్ అనిపించేది. కానీ నేను మంచి టీఆర్పీ, నేనే ఒక టీఆర్పీ లాగా Siddipet Model అంటే బయట మంచి ఆదరణ ఉంది. వాళ్ళ రిజెక్షన్ అనేది ఆబ్వియస్లీ అన్ఫేర్ అనిపించింది మేడం.
సో ఇప్పుడు ఆ బిగ్ బాస్ 9లో మీరు లేరు కాబట్టి వాటికి ఇప్పుడు టీఆర్పీ రాదు అంటున్నారా?
వస్తుంది, బిజినెస్ అవుతుందేమో, కానీ నేనుంటే ఇంకా ఆ కళ వేరే ఉంటుంది.
ఆ కళను ఏమంటారు?
Siddipet Model కళ,
Siddipet Model కళ ఇలానేనా?
ఇది సిగ్నేచర్,
ఇది సిగ్నేచర్. ఈ ఓవర్ యాక్షన్ వల్లే మీరు సెటిల్ అవ్వలేదు బిగ్ బాస్ అగ్ని పరీక్షకి అనుకోవడం లేదా మీరు?
ఇది సిగ్నేచర్. అంటే ఓవర్ యాక్షన్ కూడా నాకు ఓవర్ యాక్షన్ ఉంది, I do agree. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి ఓవర్ యాక్షన్ ప్లస్ అవుతుంది, ఒక్కొక్కసారి మైనస్ అవుతుంది అన్నట్టు. అరచేతిని అడ్డు పెట్టి సూర్యుని ఆపలేవు, Siddipet Model టాలెంట్ ఆపలేవు అంటే అక్కడ ఆపేసారు మీరు అన్నట్టు. ఓవర్ యాక్షన్ వల్ల ఆపేసారేమో మరి.
ఓకే, మీరు సూర్యుడితో పోల్చుకుంటున్నారు.
అవును మేడం, అంటే
సూర్యుడు బాగా మండి మండి ఇట్లా అయిపోయారు అనుకోవచ్చా?
అవును మేడం, బహుశా బగ బగ మండి సూర్యుడిలాగా ఉండడమేమో కానీ మాది మసే బొగ్గులాగా ఉండనేమో అనిపిస్తుంది.
ఓకే, మీ టీత్ కలర్ బాగుంది. టూత్ పేస్ట్ ఏది మీది?
బొగ్గులా ఉప్పేసుకొని బొగ్గుతో
బొగ్గులో ఉప్పు వేసుకుంటారు. Nice nice. And ఇప్పుడు వరకు అయితే మనకి ఎపిసోడ్స్ 14 వరకు అయ్యాయి కదా. ఈ 14 ఎపిసోడ్స్లో మనకి నిన్న 13th ఎపిసోడ్లో ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు. ఒకటి ప్రసన్న గారు, ఒకటి శ్వేత గారు. వీళ్ళిద్దరు ఎలిమినేషన్ కూడా మీకు అన్ఫేర్ అనిపిస్తుందా, ఫెయిర్ అనిపిస్తుందా?
వాళ్ళ ఎలిమినేషన్ అంటే వాళ్ళు నేను ఇంకా తర్వాత నేను రిజెక్షన్ అయిన తర్వాత నుంచి చూస్తున్నా, నార్మల్గా చూస్తున్నా. నేను శ్రీజాకి సపోర్ట్ చేస్తున్నా. తను సెలెక్ట్ అయితే విన్నర్ అయితే అనిపిస్తుంది. అయితే ప్రసన్న కుమార్ గారు, శ్వేత గారు రిజెక్షన్ అన్ఫేర్ అంటే ఫేరే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే బహుశా వాళ్ళ దృష్టిలో టాస్కులు కూడా ఆడాల్సి ఉంటుంది కదా హౌస్లో.
అవును.
ప్రసన్న గారు టాస్క్లు ఆడరేమో అని వాళ్ళు అనుకుర్రేమో బహుశా, నేను అనుకుంటున్నా. బహుశా అది ఒక ఫ్యాక్టర్ రీజన్ అవ్వచ్చు అనుకుంటా. ఇంకా శ్వేత గారు అంటే ఇంకా మరి రిజెక్షన్ అది కూడా కరెక్టే అంటే వాళ్ళు బహుశా Entertainment, యాక్టివ్, హైపర్ యాక్టివ్ ఉండి చాలా మంచిగా, అంటే ఇప్పుడు జడ్జిలకు కూడా ఫైర్గా కావాల్సింది ఫైరే అనుకుంటా. అట్లా శ్వేత గారిలో లేదే అని వాళ్ళు గ్రహించారేమో బహుశా. ఈ రెండు రిజెక్షన్స్ నేను ఫెయిరే అనిపిస్తుంది.
ఓకే. ఆ ఫైర్ మరి మీలో ఉందా?
ఫైర్ అంటే నాకు లేదని అనిపించి, అంటే టు బీ హానెస్ట్ చెప్పాలి, ఎందుకంటే నాలో ఫైర్ ఉంటే బాగుండేది. యాక్చువల్గా ఏమైందంటే ఇప్పుడు శ్రీజ గారిది తీసుకుంటే ఎగ్జాంపుల్, అభిజిత్ గారు రెడ్ లేపగానే నువ్వు నాకు భయపడి రెడ్ లేపుతున్నావు, రెడ్ ఇస్తున్నావు అని ఇట్లా ఫైర్గా మాట్లాడింది. నేను అక్కడ నువ్వు you are అని శ్రీముఖి గారు you are అనగానే నేనే ముందే చెప్తున్నా రిజెక్టెడ్ అని, నేనే నా నోటితో నేనే చెప్పి నోరు మూసుకొని వాకౌట్ చేసిన. యాక్చువల్గా అట్లా వాకౌట్ చేయకుండా ఫైర్ చూపించాల్సింది, ఫైర్ లేదనే చెప్పాలి.
ఓకే. నేను ఎవరి గురించి అడిగినా సరే మీరు ఎందుకు తిరిగి తిరిగి శ్రీజ వరకే వస్తున్నారు? అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నారు శ్రీజకి?
ఇంపార్టెన్స్ అని కాకపోతే బ్లష్ అవుతున్నా అంటే తను always my love and my support with her always.
బ్లష్ అవుతున్నారు.
ఇంకోటి ఏంటంటే తను యాక్చువల్గా మేము గ్రూప్ డిస్కషన్ అప్పుడు కూడా 10-10 గ్రూప్స్గా గ్రూప్ డిస్కషన్కి పిలిచారు. అప్పుడు తను నా గ్రూపే. అప్పటి నుంచి కూడా లంచ్ చేసినప్పుడు కానీ, మళ్ళీ హోటల్ కూడా 2 days hotel ఇచ్చారు. ఆ హోటల్లో ఉన్నప్పుడు కానీ మామూలుగా తనతో కన్వర్జేషన్ జరిగినాయి. యాక్టివ్గా ఉండేది, ఫైర్గా మాట్లాడేది, ఏదైనా ఫేస్ పైన చెప్పడం ఇట్లా చేస్తుంది కాబట్టి the best ఇస్తుంది, బెస్ట్ పెర్ఫార్మెన్స్ అనడంలో సందేహం లేదనిపించింది.
ఓకే. ఇప్పుడు మీరు శ్రీజాని ప్రపోజ్ చేశాను అన్నారు కదా, ఎలా ప్రపోజ్ చేశారు చెప్పండి?
You are beautiful in sight, I love you అండి. అంటే నాకు కో కంటెస్టెంట్స్ కూడా యాక్చువల్గా ఫన్ చేసిర్రు. ఫన్ ఏం చేసిర్రు అంటే నువ్వు తన మీ మధ్య లవ్ ట్రాక్ నడుస్తుంది అది ఇది అనుకుంటే సరదా సరదాగా మాట్లాడారు మా మిగతా కో కంటెస్టెంట్స్ కూడా. ఆమె చాలా తేలికగా తీసుకుంది. కాకపోతే ఏంటంటే తను మాత్రం బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గ్రూప్ డిస్కషన్లో కూడా మేము ఇద్దరం కలిసి ర్యాంప్ వాక్ చేసినాం. మోడల్ ఏమైనా ర్యాంప్ వాక్ చేయాలంటే తనతో కలిసి చేసిన నేను. Nice experience. ఓవరాల్గా she is nice human being and she will give the best అనుకుంటున్నా.
ఇప్పుడు మీరే ఇప్పుడు ఇవి చూడట్లేదు, బిగ్ బాస్ అగ్ని పరీక్ష అన్నారు. ఓకే, మరి మీరు వెళ్ళుంటే మేము ఎందుకు చూడాలి?
నేను వెళ్ళుంటే ఎందుకు చూడాలంటే ఖచ్చితంగా నేను నాది యూనిక్ స్టైల్. Siddipet Model అంటే నేను యూనిక్ స్టైల్. నాది
అర్థమవుతుంది మీ స్టైల్.
నేను కొంచెం సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం నాకు అలవాటు, ఏమనుకోకండి. సెల్ఫ్ ప్రమోషన్, నా డబ్బా నేనే కొట్టుకుంటా. అయితే సెల్ఫ్ ఎక్కువ నేను Entertainment ఇస్తా. బయటనైతే టు బి హానెస్ట్ చెప్తున్నా ఇది. అంటే ఇప్పటిదాకా అన్ని అబద్ధాలని కాదు, ఇది అన్ని నిజాలే, కానీ ఇది ఇంకా మరింత బలమైన నిజం. ఏంటంటే బయట మంచి ఆదరణ ఉంది నాకు. ఈ ఆదరణ ఏదైతే ఉందో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే కూడా నాకు బలమైన ఓటింగ్ వచ్చేది, మంచి ఓటింగ్ వచ్చేది. Entertainment నేను చేస్తా కాబట్టి Siddipet Model ఉంటే బాగుండేది అని చాలామంది నాకు సపోర్టివ్గా కూడా రీల్స్ పెడుతుర్రు మేడం. చాలామంది నాకు కామెంట్స్ కూడా నాకు సపోర్టివ్గానే పెడుతుర్రు. బహుశా ఈ ఆదరణ నేను బిగ్ బాస్ హౌస్లో ఉంటే చాలా ప్లస్ అయ్యేది మేడం నాకు.
ఓకే. ఇప్పుడు మరి అంత సపోర్ట్ ఉంటే అసలు మీరు అగ్ని పరీక్ష వరకు కూడా వెళ్ళని అవసరం లేదు కదా, డైరెక్ట్ వెళ్ళిపోయే పర్సన్ కదా మీరు.
డైరెక్ట్ అదే సెలబ్రిటీ కేటగిరీలో అప్లై చేసి ఉండేసిందేమో బహుశా. ఎందుకంటే కామన్ మ్యాన్గా రిజెక్ట్ చేసి నవదీప్ గారు కూడా అన్నారు, కామన్ మ్యాన్లను పిలవడం ఏంటి, కామన్ మ్యాన్లు అని చెప్పారు మాకు, సెలబ్రిటీని పిలవడం ఏంటి అని అన్నాడు. సెలబ్రిటీ కేటగిరీలో ప్రొఫైల్ పంపించుంటే బాగుండేదేమో మేడం బహుశా.
మీది యూనిక్ స్టైల్ అన్నప్పుడు ఇప్పుడు దివ్య నిఖిత గారు నైటీ వేసుకొని రావడం జరిగింది, మన హరీష్ గారు మాస్క్ వేసుకొని రావడం జరిగింది. మీది యూనిక్ స్టైల్ అనుకున్నప్పుడు మీరు కూడా ఏ లుంగినో ఏదో వేసుకొని వెళ్ళాల్సింది కదా, ఎందుకు ఈ హార్పిక్ డ్రెస్ని మాత్రం చూస్ చేసుకున్నారు?
హార్పిక్ డ్రెస్ అంటే అది ఒక్కటే బ్లూ కలర్ సూట్, అది కలర్ సడన్గా నేను ప్లాన్గా లేదు, సడన్గా కొన్నా నేను యాక్చువల్గా. వాస్తవానికి ఆ కలర్ లేకుండా మంచిగా సేవింగ్స్ చేసుకొని మళ్ళీ వేరే వేరే గ్రే కలరు, నా లైట్ కలర్స్ వేరే వేరే తీసుకుంటా. కానీ అసలు ఫుల్ కామెంట్స్ వస్తున్నాయి, నువ్వు టాయిలెట్స్ క్లీనర్దా, హార్పిక్ ప్రమోషన్ చేసినావా, ఆ సూట్ ఏంది సూట్ ఏంది అని చాలామంది అంటారు. కాకపోతే యూనిక్ స్టైల్గా మీరు అన్నట్లు లుంగియో లేకుంటే వేరే ఒక యూనిక్గా మంచి ఇంపాక్ట్ స్పెషల్ అపియరెన్స్ ఇచ్చేది ఉండే, అది కూడా ఒక మైనస్ ఏమో అనుకుంటా బహుశా.
అసలు మీ ఊర్లో వారు మీకు ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
ఊళ్ళో వాళ్ళందరూ అసలు నువ్వు వెళ్తే మా ఓటింగ్ అంతా మీకే, Siddipet Model నువ్వు వెళ్ళాల్సిందే,
ఓటింగ్ మీకే అంటున్నారా, నువ్వు వెళ్ళొద్దు అంటున్నారా?
ఓటింగ్ అంతా మీకే, మా చుట్టుపక్కల వాళ్ళు మా హోమ్ టౌన్ వాళ్ళు అయినా కానీ ఖచ్చితంగా నువ్వు ఉంటే బాగుండేది, అసలు నువ్వు వెళ్తావు అనుకున్నాము, నువ్వు వెళ్తే బాగుండు, మా ఓటింగ్ అంతా మీకే ఓటేద్దుము అని మాటలలో వాళ్ళ అభిప్రాయాన్ని పంచుకున్నారు మేడం.
ఓకే. ఇప్పుడు ఎపిసోడ్ 14 మనకి నిన్న జరిగింది. సో వీళ్ళిద్దరి మీద మీ ఓపెన్ ఒపీనియన్ ఏంటి అసలు?
ఓపెన్ నాకు అనిపించింది తను గ్రూప్ డిస్కషన్ సారీ దాన్ని ఏమంటారు అగ్ని పరీక్ష స్టేజ్ పైన కానీ మామూలుగా ఏదైనా ఫేస్ టు ఫేస్ ఫైర్గా మాట్లాడే ఫైర్ ఆబ్వియస్లీ శ్రీజాకి ఎట్లుందో ఆ టైప్లో నేను సెకండ్ చూసిందంటే, అంటే ఈ అన్న మాస్క్ పెట్టుకొని మాతో ఎక్కువ మాట్లాడలేదు వాస్తవానికి. అంటే గ్రూప్లో ఉన్నాడు కానీ ఆయన ఐసోలేటెడ్గా సైడ్కు ఉండడం, నేను నాకు మేము మాట్లాడుకోవడానికి కుదరలేదు ఎప్పుడు కూడా.
ఓకే.
కానీ అన్న ఫైర్గా మాట్లాడతాడు ఓకే.
The best. ఇక దివ్య నిఖిత గారు ఆమె వెజ్ ఫ్రైడ్ మోమో టాస్క్లు బాగా ఆడుతుంది అనిపించింది.
బాగా ఆడతారు అనిపించింది.
అనిపిస్తుంది, ఆడుతుంది కూడా,
ఆల్రెడీ ఆడి నిన్న ప్రూవ్ చేసుకున్నారా ఆమె?
ప్రూవ్ చేసుకున్నారు, అదే ఆడుతుంది కూడా ఆమె. అంటే టాస్క్లలో the best ఆమె.
అసలు ఈ ఎపిసోడ్ చూసారా మీరు?
ఎపిసోడ్ చూసినా కానీ కాకపోతే ఓటింగ్ శ్రీజాకే వేసిన, చూసిన ఫాలో అయ్యా.
మీ ఓటింగ్ శ్రీజాకే నాకు అర్థమవుతుంది స్టార్టింగ్ నుంచి. సో మొత్తానికి ఎపిసోడ్ 14 మనకి స్టార్ట్ అయినప్పుడు ఒక టాస్క్ స్టార్ట్ అయ్యింది. ఏంటి అంటే వర్తి అండ్ అన్వర్తి కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఎవరు వర్తి అనుకుంటున్నారు, ఎవరు అన్వర్తి అనుకుంటున్నారు అని వచ్చి ఆ కార్డ్స్ తీసుకొని చూస్ చేసుకొని వేయండి ఒకరి మెడలో అని చెప్పడం జరిగింది. చాలా మంది మాత్రం వాళ్ళే వర్తి అని చెప్పుకొని వేరే వాళ్ళకి అన్వర్తి క్యాండిడేట్స్ కి ఆ కార్డ్స్ వేయడం జరిగింది. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే షాకిబ్ కి ఎక్కువ కార్డ్స్ రావడం జరిగింది అన్వర్తి క్యాండిడేట్ అని. ఎందుకు అనుకుంటున్నారు? మనకి అగ్ని పరీక్ష వరకు బాగానే వచ్చారు, ఓకే అంతా. కానీ అగ్ని పరీక్ష వరకు రావడానికి ట్రై చేసిన షాకిబ్ ఆఫ్టర్ టాప్ 15లోకి వచ్చిన తర్వాత ఆ గ్రేస్ కానీ ఏం లేదు అని అందుకు అన్వర్తి క్యాండిడేట్ ఎన్నిసార్లు ఎన్ని ఛాన్సెస్ ఇచ్చినా ఎన్ని టాస్కుల్లో అతనికి ఛాన్స్ వచ్చినా మంచిగా ఆడట్లేదు అని చెప్పి అతనికి అన్వర్తి క్యాండిడేట్ అని ముగ్గురు హైయెస్ట్ పొజిషన్ ఇవ్వడం జరిగింది అన్వర్తి క్యాండిడేట్ అని. సో అన్వర్తి క్యాండిడేట్స్ తీసుకున్న తర్వాత ఎవరైతే బోత్ సైడ్స్ అయ్యారో వాళ్ళందరికీ కలిపి ఇంకొక టాస్క్ ఇచ్చారు. ఏంటంటే మనకు ఒక ఫ్రేమ్ వేశారు స్టేజ్ మీద, కలర్ ఫ్రేమ్స్, ఒక్కొక్కరికి 4 4 బాక్సెస్ ఇవ్వడం జరిగింది. సో ఒక్కొక్కరికి 4 4 బాక్సెస్ ఇచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి కలిపి మనకి ఇక్కడ ఏంటి, దివ్య నిఖిత ఫస్ట్ విన్ అయింది ఆమె. సో ఫస్ట్ ఆమె విన్ అయింది కాబట్టి ఆమె ఎవరిని ఓడించాలనుకుంటున్నారో వాళ్ళని ఓడించి ఆ బాక్స్ ని సొంతం చేసుకోవాలి. సో ఫస్ట్ ఇద్దరిని ఓడించారు దివ్య నిఖిత గారు, శ్రియా గారిని వేరే పర్సన్ ని ఓడించిన తర్వాత దివ్య గారు నేను రెస్ట్ తీసుకుంటా, ఇప్పుడు వేరే వాళ్ళు వేరే పర్సన్ తో ఆడితే అప్పుడు నాకు ఒక కంటెండర్ తగ్గుతారు కాబట్టి నేను వేరే పర్సన్ కి ఛాన్స్ ఇస్తా అని చెప్పి హరీష్ గారికి గేమ్ ఆడమని ఛాన్స్ ఇవ్వడం జరిగింది. సో హరీష్ గారు కూడా నాగాని చూస్ చేసుకొని గేమ్ ఆడడం జరిగింది. ఆ గేమ్ ఏంటి అంటే వాళ్ళిద్దరి మధ్యన ఒక లిక్విడ్ టాస్క్ రావడం జరిగింది. ఒక ఎక్వేరియం లాంటి దాంట్లో వాటర్ పాట్ వేశారు, అందులో ఇద్దరు కలిసి లిక్విడ్ వేస్తూ ఉండడం జరగాలి. ఇద్దరులో ఎవరైతే లాస్ట్ లిక్విడ్ వేసినప్పుడు ఆ బౌల్ మునిగిపోతుందో ఆ బౌల్ మునిగిపోయింది ఎవరి వల్ల అయితే వాళ్ళు ఈ టాస్క్ నుంచి కంప్లీట్లీ ఎగ్జిట్. మనకి ప్రియా టోటల్లీ ఎగ్జిట్ అయిపోయింది, శ్రియా ఎగ్జిట్ అయిపోయింది టోటల్లీ, షాకీబ్ ఎగ్జిట్, అలాగే నాగా, ఈ నలుగురు కూడా టోటల్ ఈ టాస్క్ నుంచి ఎగ్జిట్ అయిపోయారు. సో ఎగ్జిట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఈ ఇద్దరి మధ్యలో మనకి అవ్వబోతుంది. ఎవరెవరికి, దివ్య నిఖితకి ప్లస్ మన మాస్క్ మ్యాన్ కి, వీళ్ళిద్దరికి కలిపి టాస్క్ అవ్వబోతుంది. ఈ టాస్క్ లో ఎవరు విన్నర్ అనేది మనకి ఎపిసోడ్ 14 లో చూపించలేదు, ఎందుకంటే అది సస్పెన్స్ ఉంచాలి, ఎందుకంటే జనాలందరూ అది సస్పెన్స్ కోరుకుంటున్నారు ఎవరు విన్ అవుతారు అని. సో ఆ ఎపిసోడ్ అనేది మనకి 15 లో చూపించబోతున్నారు ఆ టాస్క్. ఇప్పటి వరకు వీళ్ళైతే బాగా ప్రూవ్ చేసుకున్నారు, ప్రతి టాస్క్ లో ప్రూవ్ చేసుకుని ఇక్కడి వరకు వచ్చారు. సో ఇప్పటి వరకు 2 ఎలిమినేషన్స్ అయిపోయాయి, ఇంకా కొంతమంది దగ్గర మనకి ఎల్లో కార్డ్స్ ఉన్నాయి. సో మొత్తానికి మీకేమనిపిస్తుంది? ఎందుకంటే మొత్తానికి ఇప్పుడు మిగిలి ఉన్నది ఒకటే ఎపిసోడ్, ఎపిసోడ్ 14 వరకు అయిపోయాయి. సో 15th తో మనకి ఫైనల్.
ఫైనల్లో ఎవరు సెలెక్ట్ అవుతున్నారు ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో మనకు తెలిసిపోతుంది. సో మీ ఒపీనియన్ ఏంటి, ఎవరు సెలెక్ట్ అవుతారు అనిపిస్తుంది మీకైతే?
నాకు తెలిసి దివ్య నిఖిత గారు అనిపిస్తుంది.
దివ్య నిఖిత ఉంటారు.
ఎందుకంటే మేము మామూలుగా అగ్ని పరీక్ష స్టేజ్ పైన వెళ్ళక ముందు కూడా మేము మామూలుగా మాట్లాడుకున్నాము. అంటే తను యాక్టివ్గా ఉండేది, టాస్కులు కూడా చాలా బాగా ఆడుతుంది, చాలా హైపర్ యాక్టివ్ ఆమె.
Okay
దివ్య నిఖిత ఖచ్చితంగా the best ఇస్తుంది టాస్క్లలో, అలా చురుగ్గుంటుంది, అందులో సందేహం లేదు. కానీ ఆమె విన్నర్ అవుతుంది, అందులో డౌట్ లేదు.
okay ఓకే, సెకండ్ ప్లేస్ ఎవరికి ఇవ్వబోతున్నారు?
Second place obviously mask man. Mask man ఎందుకంటే ఫైర్, నేను చూసిన తనలో ఫైర్, తను మాట్లాడే విధానం కానీ అసలు ఏమాత్రం తడబడకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా ముఖం పైనే ఫైర్గా మాట్లాడతాడు.
Mask man.
అంటే ఇప్పుడున్న వాళ్ళందరిలో కూడా ఆయన యూనిక్ పర్సనాలిటీ, ఆబ్వియస్లీ అది రిఫ్లెక్ట్ అవుతుంది. తన వ్యక్తిత్వము యూనిక్గా ఉంటుంది, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుంది కాబట్టి mask man.
Mask man మాట్లాడే మాటల వల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నానని నిన్న ప్రసన్న గారు ఎమోషనల్ అవ్వడం జరిగింది. ఇది కరెక్టేనా లేదంటే మాస్క్ మ్యాన్ కరెక్ట్ అంటారా?
Mask man correct. Mask man ఎందుకంటే ఆయన 100% కరెక్ట్.
Mask man correct.
ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తాడు. వాళ్ళు మామూలుగా మీరు ఇంతకుముందు చూసిన వీడియోలో కూడా వాళ్ళు మీరు రాంగ్ ఇంటర్ప్రిట్ చేస్తుర్రు అని అంటే మీరు ఏమన్నా దేవుళ్ళ అనుకోండి అని ప్రతిదీ కూడా ఆయన ప్రతి మాట ఆయన చూసినాం, line to line straight forward మాట్లాడతాడు ఆయన.
అవును అవును. టాప్ 3 ఎవరికి ఇస్తారు?
టాప్ 3 నాకు తెలిసి ప్రియా ఓకే అనుకుంటా.
ప్రియా. టాప్ 4?
4 ఇంకా షాకీబ్ అయితే బెస్ట్ చేయట్లేడు. అవును, యూట్యూబ్ అనాలిసిస్లో కూడా చెప్తున్నా, మరి ఆయన ఎందుకు అట్లా చేస్తుండో అర్థమవుతలే. కానీ మామూలు ఒక అనాలిసిస్లో ఏం చెప్పారంటే, మీరు అడగకముందు నేను చెప్తున్నా, షాకీబ్ది ఒక యూట్యూబ్ ఛానల్, తన పేరు ఎందుకని తను ఏమైనా తన ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇచ్చిందంటే Siddipet model far better Shakib కంటే.
అవును.
Siddipet Model అన్నా ఏదో క్రింజ్ లాగా డైలాగ్ చెప్పి పరిగెత్తి అది చేసింది, కానీ షాకీబ్ డ్యాన్స్ మూమెంట్ ఏమంటే నాకు కాలు నొప్పి ఉంది అది అని చేసింది అన్నాడు. మరి ఆయన ఎందుకు అట్లా చేస్తుండో అర్థమవుతలే. కానీ షాకీబ్ is unworthy అనిపిస్తుంది. 4 అంటే ఇంకా నాకు అనిపిస్తుంది Priya Shetty okay. Next Nagaprashanth okay.
Fourth place. Okay, fifth place?
Fifth place అతని పేరు ఏం పేరు, ఇంకో అదే గుండు ఉంటుంది.
ఓకే, మనీష్ మర్యాద గారు.
సారీ, తన పేరు తెలియదు నాకు, నోటెడ్ లేదు ఎందుకంటే నాకు
ఓకే, అంటే మొత్తానికి మన ఎవరైతే మనకి హౌస్ అగ్ని పరీక్షలో ప్రపోజ్ చేశారో దమ్ము శ్రీజ మాత్రం హౌస్లోకి వెళ్ళే ఛాన్సెస్ లేదు, టాప్ 5లో ఆమె లేరు అని చెప్పడం క్లియర్గా జరుగుతుంది ఇక్కడ.
టాప్ 5
మనకి 5 మెంబర్సే వెళ్ళబోతున్నారు కదా ఇందులో నుంచి మనకి.
ఓకే సరే, అంటే నాగప్రశాంత్ వదిలేసి, సారీ.
శ్రీజ కోసం నాగప్రసాద్ ని పక్కన పెట్టేస్తున్నారు.
First only Sreeja, no doubt at all. She will be in top 5, not only top 5, she will be the winner.
Okay, మొత్తానికి ఏదేమైనా సరే పక్కా శ్రీజ మాత్రం టాప్ 1 ప్లేస్ లో ఉంటది అని అయితే అనుకుంటున్నారు. ఓకే, ఒకవేళ శ్రీజ కనుక మనకి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తే ఆమె విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
విన్ అవుతుంది, అందులో సందేహం లేదు.
అందులో సందేహం
ఎందుకంటే she is a fighter.
Okay, so మొత్తానికి ఈ బిగ్ బాస్ లో మీరు ఉండట్లేదు, కానీ మీరు బిగ్ బాస్ లో ఇప్పుడు ఆడే పర్సన్స్ లో ఎవరు సెలెక్ట్ అయినా సరే మీ సపోర్ట్ ఎవరికి ఇస్తారు?
Sreeja obviously.
Obviously శ్రీజకి ఇస్తారు. Okay, so all the best. ఇంకొక బిగ్ బాస్ ఛాన్స్ వస్తే వెళ్ళండి, select
Thank you, thank you Shama madam, thanks for all your support. ఎందుకంటే ఇప్పుడు రిజెక్షన్ అయినా ఏమాత్రం డిసప్పాయింట్ అవ్వకుండా మీరు వైల్డ్ కార్డ్ ఎంట్రీ రావాలని కోరుకుంటా, అవ్వకుంటే కూడా నెక్స్ట్ సీజన్ అయినా అని మీరు ముందుకెళ్ళాలి కాన్ఫిడెన్స్తో అని మీరు చెప్పారు. Thanks for your support and me support ఎల్లప్పుడు ఉండాలి మేడం.
Thank you. మళ్ళీ ఎపిసోడ్ 15తో కలుద్దాం.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.